Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మన నాగర్ కర్నూలు ఆ ఇక్కడ ఏదైతే కళాకారుల బృందం ఏర్పాటు చేసుకున్న సభకి ఈ రోజు స్థానిక ఎమ్మెల్యే కూచుకుల రాజేశ్వర రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళకు ఆ కళాకారులకు వాళ్ళు పడుతున్న బాధ కావచ్చు, వాళ్ళు పడుతున్న అవస్థలు కావచ్చు, గత గత ప్రభుత్వం కూడా వాళ్ళకు న్యాయం చేయలేక తెలంగాణ పోరాడి సాధించుకున్న తెలంగాణ కోసం ఎన్నో ప్రాణాలు కోల్పోయి కళాకారులే కీలక ఆ, పాత్ర వహించిన సందర్భంలో వాళ్ళకు ఒక భరోసా కల్పించే కార్యక్రమం ఈ రోజు సారు అదే హాజరయ్యారు.
అన్న మీకు నెక్స్ట్
సో వారు అడిగి పాలన కూడా ఏర్పాటై కరెక్ట్ గా పదమూడు నెలలు అవకొస్తున్న సందర్భంగా సారు ఆ, ఏం చెప్తారో దాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తొందరగా విజయలక్ష్మి విజయలక్ష్మి అంటే ఈరోజు ప్రోగ్రామ్
సార్ చెప్పండి.
తెలంగాణ వచ్చిన తర్వాత మనం కష్టపడి ఎన్నో శవాల మీద తెచ్చుకున్న తెలంగాణ పది సంవత్సరాలు ఈ కళాకారులను కళాకారులను బాగా నెగ్లెక్ట్ చేయడం జరిగింది.
అక్కకు
మేము వచ్చిన వెంటనే కళాకారుల కోసం ఇప్పుడే రాష్ట్ర అధ్యక్షులు వారు చెప్పడం జరిగింది, వెయ్యి మందికి జాబులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాగర్ కర్నూలు వాళ్ళు అడిగిన అడగక ముందే నేను వాళ్ళకు కల్చరల్ బిల్డింగ్, వాళ్ళు జానపద గీతాలు కానీ జానపద డ్యాన్సులు కానీ వాళ్ళు చేసుకునే కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ వాళ్ళు వాడుకునేటందుకు, అంటే డబ్బు లేకుండా ఉచితంగా వాడుకోవడానికి ప్రభుత్వం తరఫున అతి త్వరలో కొత్త బిల్డింగ్ కోసం శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది.
అన్న తొందరగా
వాళ్ళు నన్ను అడగక ముందే నేను వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది కాబట్టి అది సంతోషకరం. ఇవాళ మన తెలంగాణ తెలంగాణ మనం ఎందుకు తెచ్చుకున్నాం?
నెక్స్ట్ పదమూడు పదమూడు
మన కల్చర్, మన సాంప్రదాయము, మనము మన ఉండే విధానము అవన్నీ మనం ఉండాలని ఆ విధంగా మనము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అవన్నీ మర్చిపోతున్నారు కాబట్టి మన తెలంగాణ సంస్కృతి తెచ్చుకోవాలనే విధంగానే మనం పోరాడినాం కాబట్టి మళ్ళీ అవన్నీ పునర్జన్మించి మన మన కళ మన కళ మన కళాకారులు ఉండాలి, ఉండే విధంగా వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం, మన సంస్కృతి బాగుంటేనే మనం బాగుంటాం అనే విధంగా ఈ రోజు మన తెలంగాణ ప్రభుత్వం పనిచేస్తుంది.
చెన్నకేశ్వర పది ఎవరైనా కూర్చోండి ఇక్కడ కూర్చోండి, కూర్చొని ఇంకా వాళ్ళ పక్కన ఉన్న
ముఖ్యంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అదే విధంగా పనిచేస్తున్నారని మీ మీ ద్వారా తెలుపుతున్నాను.
ప్రభుత్వం ఏర్పడి పదమూడు నెలలు అయిపోతున్న సందర్భంలో ఏదైతే ఆరు గ్యారెంటీలని రైతులకు హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ చేస్తామని ఇప్పటివరకు కూడా చేయలేక ప్రతిపక్షంలో పదే పదే మీ మీద అవాకులు చవాకులు పాలవుతున్నారు. వాళ్ళు ఆ ఏదైతే కార్ రేస్ కుంభకోణంలోని ఈ రోజు అరెస్ట్ అయ్యే అవకాశం ఉన్నా కూడా లొట్టపీస్ కేసు, లొట్టపీస్ సీఎం వీళ్ళు పెట్టిన కేసులు నిలవవు, నిలబడవు. నలభై నలభై నాలుగు క్వశ్చన్లు, నలభై క్వశ్చన్లు, నాలుగు నలభై రకాలుగా అడుగుతున్న సందర్భంలోని మా మీద ఎందుకు కక్షపూర్వక రాజకీయాలు చేస్తున్నారు అని కేటీఆర్ డైరెక్ట్ మీ మీద కౌంటర్లు ఇస్తున్నారు. దీనికి మీ స్పందన ఎలా ఉంటుంది?
కక్షపూర్వక రాజకీయం కాదు, మా ముఖ్యమంత్రి కాదు ఒకటే చెప్పిండ్రు. ఆయన గురించి ఏమైనా మాట్లాడిందా? చట్టము దాని పని దాన్ని చేసుకుంటూ పోతున్నారు.
బలుకొండ లక్ష్మీ బాబా
చేసుకోకపోతే వాళ్ళకి భయం ఎందుకు అవుతుంది? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని లోట పీసు వివిధ రకాలుగా మాట్లాడుతున్నాడు. ఆయన ఒక మంత్రిగా పనిచేసిండు పది సంవత్సరాలు. ఆ ఒక చీఫ్ ఆ కుర్చీకి ఉన్న విలువ కూడా ఇవ్వట్లేదు. అంటే ఎంత దురదృష్టకరం ఈ రోజు అంటే పది సంవత్సరాలు వాళ్ళు పవర్ లో ఉండి గవర్నమెంట్ లో ఉండి ఈ రోజు ఏ కుర్చీకి ఎంత విలువ వేయాలన్నా కూడా అంటే అదే దాని గురించే మనం ఈ రోజు కల్చర్ మన సంస్కృతి ఉండాలని. వాళ్ళు పదేళ్ళు ఉండి కూడా వాళ్ళు మన తెలంగాణ కల్చర్ లేదు, సంస్కృతి లేదు.
శివ మూడు
భవిష్యత్తులో కూడా ఇప్పటి వరకు రైతులు రోడ్లెక్కి నిరసన తెలిపే కార్యక్రమం చేస్తున్నారు. ఎవరికి కూడా రెండు లక్షల రుణమాఫీ జరగలేదు. సంక్రాంతి టైం ఇచ్చారు, అది కూడా జరిగిపోయింది. వాళ్ళకి ఎలాంటి మీరు భరోసా ఇవ్వబోతున్నారు భవిష్యత్తులో?
మనము రెండు లక్షల వరకు ఇస్తామని చెప్పడం జరిగింది. రెండు లక్షల వరకు టెక్నికల్ చాలా మందికి వచ్చింది, కొద్ది మందికి మాత్రం రాలేదు. మా మా నియోజకవర్గానికి మా మా నియోజకవర్గానికి ముప్పై వేల ఆరు వందల మందికి రుణమాఫీ జరిగింది, అంటే రెండు లక్షల లోపు. అదేవిధంగా రెండు రెండు వందల యాభై కోట్లు కేవలం మా నియోజకవర్గం జరిగింది. అంటే ఎన్ని కోట్లు ఒక్కొక్క నియోజకవర్గం ఎన్ని కోట్లు వచ్చింది, టెక్నికల్ ప్రాబ్లం ఒక పది పర్సెంట్ ఇరవై ఇరవై పర్సెంట్ జరగకుండా పోవచ్చు. అది కూడా మొన్న మా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు రెండు లక్షల వరకు తప్పకుండా చేస్తాము, టెక్నికల్ ప్రాబ్లం వల్ల అది ఆగింది, దాన్ని చేస్తామని చెప్పడం జరిగింది మన నియోజకవర్గంలో. కాబట్టి మేము తప్పకుండా అది జరుగుతుందనే ఆశతో ఉన్నాం, తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే మేము కూడా రైతుల కోసమే పోరాడుతున్నాం, రైతులకు రైతుల రైతుల సంక్షేమమే మన మా సంక్షేమం అనే విధంగా మనం పనిచేస్తున్నాం. అదేవిధంగా అతి త్వరలో రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నాం, రైతు కూలీలకు కూడా డబ్బు ఇవ్వబోతున్నాం. మనం చెప్పినా చెప్పినట్టు కొంచెం ఆలస్యమైనా సరే, ఎందుకంటే మీ అందరికీ తెలుసు అధిక రాష్ట్రం నుంచి అప్పుల రాష్ట్రం తీర్చిదిద్దింది ఆ ప్రభుత్వం. కాబట్టి దాన్ని తీర్చిదిద్దుకోవడానికి మరి రైతులను ముఖ్యంగా వ్యవసాయం, ఆరోగ్యం, చదువు ఈ మూడింటి మీద మేము ధ్యాస పెట్టి ఆ విధంగా ముందుకు అవి బాగుంటేనే మనం బాగుంటాం అనే విధంగా మేము ముందుకు పోవడం.
సార్ చివరిగా చెప్పండి, రాజకీయ విమర్శలు లేకుండా వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు పదే పదే మీ ఇది ఆ, అధికారం మీద, మీ ప్రభుత్వం మీద, దీని మీద మీరు ఏం చెప్తున్నారు ప్రతిపక్షాలకి?
మేము వాళ్ళ విమ అంటే వాళ్ళకి ఇప్పుడు ఏం పని లేదు, పది సంవత్సరాలు చూసిండ్రు, వాళ్ళు ఓర్వలేక మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నాం. మేము అవన్నీ పట్టించుకోకుండా ఓన్లీ తెలంగాణ ప్రజలు, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల సంక్షేమం సంక్షేమం కోసమే పనిచేస్తున్నాం.
ఇదని మొత్తానికి స్థానిక ఎమ్మెల్యే నాగర్కర్నూలు ఎమ్మెల్యే గారు చెప్పొచ్చారు. మొత్తానికి రైతులు ఏదైతే మేము ఇచ్చిన హామీలని ఆరు గ్యారంటీలని అమలు పరిచేలా చూస్తామని, ఇక్కడ ఎవరు కూడా ఆందోళన చెందొద్దు అన్నట్టుగా ఆయన పదే పదే చెప్తున్నారు. ప్రతిపక్షంలో ఉండి కేవలం వీళ్ళు రాజకీయ విమర్శలు చేయొద్దు, రాజకీయంగా ఎదుర్కోవాలని ఇక్కడ కూచుకుల రాజేశ్వర రెడ్డి గారు చెప్తున్నారు. ఇదని మొత్తానికి చూస్తున్నాం న్యూస్. నేను మీ ప్రసాద్, నాగర్ కర్నూలు.